తెలంగాణ అభివృద్ధికి కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి అడ్డంకులు అంటున్న t p c c chief Mahesh Kumar Goud ఆరోపించడం జరుగుతుందట. ఇది విషయం విషయంలోకి వెళ్తే అసలు ఏంటిది విషయం అనేది తెలుసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వంపై విషం కక్కడమే వారి పని, t p c c chief Mahesh Kumar Goud fire. ఈ తెలంగాణ బ్యూరో దిశ తెలంగాణ దిశ తెలంగాణ పేపర్లో వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి అంట అడ్డంకిగా మారారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. తెలంగాణ కులగణన తప్పుల తడక అనడం వారి దిగజారుడు తన తనానికి నిదర్శనమన్నారు. బీఆర్ఎస్తో దోస్తీ కట్టి బీఆర్ఎస్తో దోస్తీ కట్టి బీఆర్ఎస్తో సారీ బీఆర్ఎస్తో దోస్తీ కట్టి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిత్యం విషం కక్కడం బీజేపీ నేతలకు అలవాటుగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కులగణనపై కేంద్రం నిర్ణయంతో రాహుల్ సంకల్పం సిద్ధించిందన్నారు. బీసీలపై బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేలా చట్టం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బీసీ బిల్లుకు చట్టబద్ధత కోసం ప్రధాని మోడీకి లేఖ రాసే దమ్ము బీజేపీ కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డికి ఉందా అని ప్రశ్నించారు. తెలంగాణలో అభివృద్ధిని చూసి ఓర్వలేక కేంద్ర మంత్రులు కేంద్ర మంత్రులు సోయి మరిచి మాట్లాడడం వారి అహంకారానికి పరాకాష్ట అని మండిపడ్డారు. చారిత్రాత్మక కులగణన, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల నిర్ణయాలతో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలిచిందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అనడం జరిగింది. ఇది ఈరోజు వార్త.